మీరు ప్రతిసారి మీరు భరత్ భరత్ అనే పేరు తీస్తున్నారు. భరత్కు మీకున్నటువంటి అనుబంధం ఏంటి అసలు?
మాది అన్నదమ్ముల అనుబంధం. మేము చిన్నప్పటి నుంచి ఒకటే దగ్గర పెరిగి ఒకటే దగ్గర తిరిగిన వాళ్ళం.
అన్నదమ్ముల బంధమా, వ్యాపార సంబంధమా?
వ్యాపార సంబంధం మాకు ఒకటి కూడా లేదు. మీరు నిరూపించండి, ఏ ఒక్క వ్యాపార సంబంధం ఉండదు, మా ఏ లావాదేవీ ఉండదు.
శ్రీనివాస్ రెడ్డి తెర వెనుక ఉండి భరత్ను ముందుకు నడిపిస్తూ వ్యాపార పరంగా ఇతరత్ర పరంగా లాభపడుతుంటారన్న విమర్శలు.
లేదు, అదే అట్లా జనం అనుకుంటారు, అది అటువంటిది ఏముండదు. నాకు ఇచ్చే గౌరవం నాకు ఇస్తాడు, నేను ఇచ్చే మర్యాద తమ్మునికి ఇస్తా. ఒక అన్నదమ్ముల లెక్కనే మేము ఉంటాం.
ముఖ్యంగా మీరు ఇప్పుడు భరత్ గారు పేరు తీసారు కాబట్టి నేను అడుగుతున్నా, అసలు మీరు భరత్ కలిసి ఒకనొక సందర్భంలో అనూహ్యంగా ఎవరు ఊహించిన విధంగా మీరు టీఆర్ఎస్లోకి వెళ్ళడం జరిగింది. అసలు ఎందుకు ఆ పరిస్థితి తలెత్తింది?
అంటే అప్పుడు గ్రామం డెవలప్మెంట్ కోసమని మాకు ఆశ చూపిర్రు దాని మీద ఇట్లా మనకు ఇట్లయితే మనకు గ్రామం ఇన్ని నిధులు వస్తాయి ఇది అని చెప్పని చెప్పిర్రు. కానీ అది అటువంటిది ఏమీ మాకు కనబడలేదు. కనబడకుంటే మాకు ఒక 3 నెలలు 6 నెలలు చూసి ఇక మా తమ్ముడు దీని మీద విసిగి వేచారి మళ్ళా వెళ్ళిపోయిండు. సొంత గురికి తమ్ముడు వచ్చిండు. నాకు కూడా ఎంతో అంత బాధ ఉండే. బాధ ఉంటే నన్ను కూడా పెద్ద మనసుతోటి ఐలన్న గారు గెలిచిన తర్వాత గెలిచిన నెలకే స్వయంగా నా దగ్గర నాకు ఫోన్ చేసి నన్ను ఆప్యాయంగా పలకరించి నన్ను తీసుకొని నా కండువా కప్పిండు. అది ఎప్పటికీ నేను మర్చిపోలేను. ఎందుకంటే నా 50 ఏళ్ళ జీవితంలో నా రాజకీయ ప్రస్థానంలో నేను ఒక్క తప్పటడుగు వేసింది అదే అనుకున్నా. అదొక్కటి నాకు బాధ అనిపించింది. కానీ అన్న నన్ను మళ్ళీ అక్కను చేర్చుకొని నన్ను చూసుకునేసరికి నాకు చాలా హ్యాపీగా ఉంది.
ముఖ్యంగా శ్రీనివాస్ రెడ్డి గారు, మీరేం చిన్నపిల్లలు కాదు, మా సీనియర్ నాయకులు, అన్నీ తెలిసిన వారు. కేవలం అభివృద్ధి కోసమే మేము వెళ్ళినాం, సడన్గా కండువా కప్పిర్రు అని అంటే సడన్గా కండువా కప్పితే మీరు ఊరుకునేంత చిన్నపిల్లలు కాదు కదా.
తప్పదు. ఇప్పుడు అందరు అనుకొని పోయింది కాదు ఇది. ఇది కొన్ని సమస్యల వలన కొన్ని సందర్భానుసారం పోయినాము. అది జరిగింది తప్పు, తప్పును తప్పే అంటాం, కాదంటలేము. ఆ తప్పే జరిగింది కాబట్టి ఈసారి దాన్ని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో మళ్ళీ పార్టీలోకి వచ్చి అందరు కష్టపడి చేసిర్రు. దానికి అందరూ
ముఖ్యంగా మీ తమ్ముడు భరత్ అంటున్నారు. భరత్ గారికి మీకు సంబంధించి టీఆర్ఎస్ పార్టీ నుంచి, ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక ప్రత్యేకమైన ఆఫర్ వచ్చింది. ఆ ఆఫర్ కోసమే మీరు టీఆర్ఎస్లోకి వెళ్ళాల్సి వచ్చింది అని అంటే కాదంటారా?
కాదు, అది వాస్తవం కాదు. అది ఒకవేళ ఆ ఆఫర్ వచ్చేది ఉంటే మేము జాయిన్ అయిన నెలకే వస్తుండే. ఆ ఆఫర్ ఏందో కూడా జనాలకు తెలుసు. మారిండు అని అంటే ఎందుకు మారిండు అని తెలుసు. ఒకవేళ ఇచ్చేది ఉంటే అప్పుడే ఇచ్చు కదా.
శ్రీనివాస్ రెడ్డి గారు, నేను చాలా సూటిగా అడుగుతున్నా, మీరు కూడా సూటిగా సమాధానం చెప్తారని ఆశిస్తున్నా. భరత్ వాళ్ళ సతీమణికి చైర్మన్ పదవి ఇస్తామనే హామీతోనే మీరు టీఆర్ఎస్లోకి వెళ్ళి బీఆర్ఎస్లోకి వెళ్ళేందుకు ప్రయత్నం చేశారు, కేటీఆర్తో కండువా కప్పుకున్నారు అనేది ప్రచారం జరిగింది. ఇది దీంట్లో వాస్తవం లేదంటారా?
వాస్తవం లేదు, అది దాంట్లో ఎంత నిజము లేదు.
కేవలం
ఒకవేళ ఉంటే, ఒకవేళ భరత్ వాళ్ళ సతీమణికి ఇద్దామని అనుకుంటే ఇంత లేట్ ఎందుకు అవుతుండే? ఒక 6 నెలల తర్వాత ఎందుకు పోతుండే? అప్పుడే ఇస్తే అప్పుడే ఉంటుండే కదా, పోతుండేనా? పోకపోతుండే కదా.
అది అన్ని రూమర్స్. జనాలకు అంట్లో ఎందుకు పోయిండు ఈ పదవి కోసమని. భరత్ పదవులు ఆశించిపోయే వ్యక్తి కాదు, గ్రామం కోసము, గ్రామ ప్రజల కోసం కష్టపడే వ్యక్తి భరత్.
మీరు తరచుగా మీరు బాగా మీరు వెనక ఉండి ఒక కింగ్ మేకర్ లాగా భరత్ను బాగా ఫోకస్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ప్రచారం కూడా అలానే ఉంటుంది. ఎందుకు మీరు భరత్ను ఎందుకు మీరు అంతగా పొలిటికల్గా మీరు ప్రోత్సహిస్తుంటారు, అండదండలు అందిస్తుంటారు? ఇందులో ఉన్న ఏదైనా ప్రత్యేకమైన మతలబ్ ఏమైనా ఉందా?
ఎందుకంటే ఏం లేదు, జనానికి ఒక లీడర్ కావాలి. లీడర్కు ఉన్న లక్షణాలు భరత్ గారికి ఉన్నాయి. ఆయన ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలో ఆ విధంగా చేస్తాడు అనే నమ్మకం నాకుంది. ఒక బీసీ బిడ్డ, ఐలయ్య తర్వాత బీసీ బిడ్డ, ప్రజలకు చేరువవుతాడు. ఎవరి దగ్గరికైనా సరే, ఏ వాడికైనా సరే పోయి పలకరించి అమ్మ, అక్క, అయ్యా అని ఆప్యాయంగా పిలిచే నాయకుడు అంటే భరత్.
ఇది కేవలం పైకి చెప్పుకోవడానికి మాత్రమే, కానీ లోపల మాత్రం భరత్కు శ్రీనివాస్ రెడ్డికి వేరే రకాల సంబంధాలు, ఇంటర్నల్ వ్యవహారాలు ఉన్నాయని అంటారు కాదంటారు?
ఏముండే అవన్నీ అబద్ధాలు. అవన్నీ జనాలను అడిగినా చెప్తారు, జనాలను అడిగినా చెప్తారు. ఆత్మ పరమాత్మ అని అందరూ అనుకుంటారు. అందులో నాకు
అందులోనే కదా ఆత్మ పరమాత్మ అన్నంతగా తిరుగుతున్నారు కాబట్టి ఇన్ని రకాలుగా జనాలు అనుకుంటున్నారు.
ఎవరు ఏది ఏమనుకున్నా నా జీవితం, నా జీవితాంతం పోరాటం, నా లైఫ్ ఉన్నంత వరకు నేను కష్టపడేది వాడిని ఒక స్థాయిలో ఉంచేందుకే. రేపు నాకు అవకాశం వచ్చినా రాకున్నా వాని కోసం డ్రాప్ అనంటే డ్రాప్ అవుతా, వాడిని ఒక స్థాయిలో ఉంచేందుకు అన్ని విధాలా అన్ని శాయశక్తులా కృషి చేస్తా.
మీరు మీ తమ్ముడు భరత్ కోసం చాలా తీవ్రంగా ప్రయత్నం చేశారు, కానీ భరత్కు అందినట్టే అంది చైర్మన్ పదవి చేజారిపోయింది. అప్పుడు మీ యొక్క స్పందన ఏంటి? మీరు ఎట్లా దీన్ని అర్థం చేసుకుంటారు?
మేము ఏమనుకోలేదు, అది దైవాధీనం, వచ్చేది ఉంటే వస్తుంది, దాన్ని ఎవరు ఏం చేయలేం కదా. అందేది అందక మానదు, దక్కని దక్కక మానదు అనే సామెత ఉన్నది కదా, దాన్ని ఎవరు ఏం చేయలేరు. వచ్చే ఆటోమేటిక్గా వస్తూనే ఉంటుంది. వాడు అనుకున్నాడా వాడు ఉప సర్పంచ్ వార్డు మెంబర్ అవుతాడని అనుకోలేదు, అయ్యిండు. ఉప సర్పంచ్ అవుతాడని అనుకోలేదు, చేసినాము, కష్టపడ్డాము, 20 రోజులు క్యాంపులు ఉన్నాము, ఎంతో కష్టపడ్డాము, చేసినాము. వాడు ఆ 20 రోజులు కష్టపడి ఉప సర్పంచ్ చేసినందుకు ఇవాళ ఎన్నడూ లేని ఈ పది మీరు గత చూడండి, 2006 నుంచి గ్రామ పంచాయతీ ఏ విధంగా డెవలప్ చేసిండో మీకు అర్థమవుతుంది. భరత్ ఎక్కడెక్కడైతే పోటీ చేసిండో, నేను ఎక్కడ పోటీ చేసినా, భరత్ సహకారంతో నేను చేసిన, ప్రజల సహకారంతో భర్తీ చేసిండు ఆ ఊరు మొత్తం.
కానీ పదవి ఆశతో మీరు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా తప్పు. అప్పుడు టీఆర్ఎస్లోకి వెళ్ళడం అనేది చాలా తప్పుడు నిర్ణయం. కానీ ఆ నిర్ణయాల వెనుక ఉన్నది మీరే అనే ప్రచారం కూడా జరిగింది. అసలు ఈ ఆలోచన వెనుక ఎవరు ఉన్నారు? ఈ సలహా మీకు ఎవరు ఇచ్చారు?
ఇవన్నీ ఇప్పుడు గడిచిన వాటిని మాట్లాడుకునడము అనర్థం, వేస్ట్. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది, దాన్ని మనం ఇప్పుడు వర్తమానంలో మనం రేపు పొద్దున మన భవిష్యత్తు తరాలకి ఏం ఇయ్యదలుచుకున్నాము, గ్రామానికి ఏం చేయదలుచుకున్నాము,
అంటే శ్రీనివాస్ రెడ్డి గారు, నేను ప్రశ్న ఎందుకు అడుగుతున్నానంటే ఈ జరిగిన సంఘటన అనేది పొలిటికల్గా జరిగినటువంటి చాలా కీలకమైన సంఘటన. ఇది రేపు అతి త్వరలో రానున్న మున్సిపల్ ఎన్నికల్లో మీ పైన కానీ మీ తమ్ముడు భరత్ పైన కానీ పడే అవకాశం లేదంటారా? ఆ ఎఫెక్ట్
ఎట్టి పరిస్థితి ఎట్టి పరిస్థితులు లేదు.
దాన్ని మర్చిపోతారంటారా?
100% మర్చి జనాలు మమ్మల్ని నమ్మిర్రు. వీళ్ళైతే ఇది చేస్తారు, వీళ్ళు 100% వీళ్ళు అనుకున్నది సాధిస్తారు. జనం కోసం ఏదైనా చేస్తారు, గుట్ట ప్రజల కోసం మేము ఏదైనా చేస్తాం. అన్నిటికీ ముందుంటాము, అన్నింటికీ ఆదుకుంటాం.
Like and subscribe. Like and subscribe.